సింగరేణి సంస్థ బొగ్గు పరిశ్రమలతో పాటు thermal power, solar power, green energy రంగం వైపు కూడా అడుగులు వేస్తుందని సింగరేణి సంస్థ ఈఎండ్ఎం డైరెక్టర్ డి సత్యనారాయణరావు తెలిపారు. ఆర్జీవన్ ఏరియాలోని ఓల్డ్ పద్దెనిమిది మెగావాట్ల పవర్ హౌస్లోని శ్రీ దుర్గామాత దేవాలయం వద్ద గురువారం సింగరేణి సంస్థ ఈఎండ్ఎం డైరెక్టర్ డి సత్యనారాయణరావు చేతుల మీదుగా పార్కు ప్రారంభోత్సవం, అన్న ప్రసాదాల వితరణ, షెడ్డు శంకుస్థాపన చేశారు. అంతకుముందు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సింగరేణి సంస్థ ఈఎండ్ఎం డైరెక్టర్ డి సత్యనారాయణరావుకు ఆర్జీవన్ యాజమాన్యం ఘన స్వాగతం పలుకగా ఆలయ పూజారులు పూర్ణ కుంభం స్వాగతం పలికారు. అనంతరం ఆలయం ఆవరణలో ఏర్పాటు చేసిన పార్కును ప్రారంభించారు. అలాగే అన్న ప్రసాదన వితరణ షెడ్డును కూడా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ పవర్ హౌజ్లోని దుర్గామాత అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారిని తెలిపారు. అమ్మవారిని దర్శించుకొని భక్తులు కోరిన కోరికలు అన్ని తీరుస్తుందని అన్నారు. పవర్ హౌజ్లోని దుర్గామాత అమ్మవారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు రావటం జరుగుతుందని వెల్లడించారు. ఇప్పుడు అమ్మవారి ఆలయంకు వచ్చే భక్తులకు ఆహ్లాదాన్ని పంచడం కోసం పార్కును ఏర్పాటు చేయడం సంతోషకరమని అన్నారు.
ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న ముఖ్యంగా పవర్ హౌస్ కాలనీలో నివసించే అందరికి కూడా, అందరూ ప్రజలకు కూడా, అంటే ఉద్యోగులతో పాటు నివసించే ప్రజలకు కూడా అందరికి కూడా శుభోదయం. సో ఇది చాలా గొప్ప విషయం అసలు. ఎందుకంటే ముఖ్యంగా దీనికి ఈ టెంపుల్కి సంబంధించి ఇక్కడ గార్డెన్ చేయాలని ఆలోచన, అందులో హైవే మీద ఉంది. ఒకప్పుడు ఇది మీరు అటు పక్క చూస్తున్నారా అదే రకంగా ఉండేది. దీన్ని ఇప్పుడు ఇంత అందంగా తీర్చిదిద్దినందుకు, దానికి పట్టుబట్టినందుకు ఆలయ కమిటీ సభ్యుల్ని, అలాగే దీన్ని ఇక వారి అడిగిన రిక్వెస్ట్ని వాళ్ళ కలలు సాకారం చేసిన జిఎంఆర్జీ వన్ లలిత్ కుమార్ గారిని, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కర్ణ గారు, సివిల్ డిపార్ట్మెంట్ ప్రసాద్ అండ్ అట్లాగే మన వర్క్షాప్ నుంచి జితేంద్ర సింగ్ గారు, ఓవరాల్గా ఇక్కడ పనిచేసే ఏరియా ఇంజనీరు, మిగతా అందరు స్టాఫ్కి కూడా ప్రత్యేక అందరు సహకరించిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనల్ని మనము మన కంపెనీ ఎన్ని వేల కోట్ల లాభాలు వస్తుంది, ఇంత టర్న్ ఓవర్ పెంచుకుంటున్నాం, దానికి తగ్గట్టు మన ఫెసిలిటీస్ కూడా ఖచ్చితంగా పెరగాలి, ఆహ్లాదంగా ఉండాలి. దీన్ని టేకప్ చేసినందుకు మరొకసారి చేసి ఇది ఇట్లాగే దినదిన ప్రవర్ధమానం కావాలని చెప్పేసి, ముఖ్యంగా ఈ పవర్ హౌస్ కాలనీ టెంపుల్ మేము కూడా కూడా పవర్ హౌస్ కాలనీలో మేము దాదాపు పదమూడు సంవత్సరాలు ఉన్నాము. అప్పుడంతా మా అత్యంత ప్రీతిపాత్రమైన టెంపుల్. ఇక్కడ మా ఏం కోరుకుంటే అవన్నీ కూడా నెరవేరినాయి. అంటే మా కుటుంబ పరంగా కానీ, కంపెనీ పరంగా కానీ, లేకపోతే అన్నీ కూడా వాళ్ళ చదువులు కానీ అన్నీ కూడా చక్కగా నెరవేరినాయి. అట్లాగే మేము చూస్తున్నాం వేడుకల్లో కూడా అది మనం ఈ స్థల ప్రాబల్యం ఏమో ఇక్కడ ఉన్న అమ్మవారు కూడా చాలా శక్తివంతమైంది. అందరినీ కూడా ఎక్కువ మంది జనం బాగా ప్రతి అకేషన్లో కూడా నేను చూస్తుంటాను, బాగా హోల్ హార్టెడ్ పార్టిసిపేషన్ ఉంటుంది. ఇన్స్పెక్ట్ చేసి ఓకే కూడా చేశారు. సో దాని మీద మనం అత్యంత వేగంగా ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఆర్జీవన్ టీము లలిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీము దాన్ని శరవేగంగా పరుగులు పెట్టిస్తున్నారు. బహుశా ఇరవై మూడు అనుకుంటా వాళ్ళు పీటీపీఆర్ ఇవ్వాలి, ఇస్తే దాన్ని ఒక వెంటనే టేకప్ చేస్తాం. చేస్తే అది తెలంగాణ రాష్ట్రంలోనే మొదటిది. దాని వలన ఏమవుతుందంటే ఈ తక్కువ ఖర్చుతో ఈ సోలార్ ఎనర్జీతో పగలు పంప్ చేసుకుంటాం. అది రివర్స్ డైరెక్షన్లో ఒకటే యూనిట్ ఉంటుంది, దాన్ని రివర్సిబుల్ టర్బైన్ అంటారు. రాత్రిపూట స్టోరేజ్ హైట్లో స్టోరేజ్ చేసిన వాటర్ ఉపయోగించి మనం కరెంట్ ప్రొడ్యూస్ చేసుకొని వాడుకుంటాం సాయంత్రం పూట. సో మనం ఈ సోలార్ ఎనర్జీని మనం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునే దానికి ఫెసిలిటేట్ చేస్తుంది. దీనికి ముందర బ్యాటరీ ఎనర్జీ కూడా ఎక్స్పెరిమెంట్గా ఒక మెగావాట్ మల్లపర్లో two point five hours backup, అంటే two point five megawatt hours అంటారు దాన్ని. అది కూడా ఈ నెలాఖరికి వస్తుంది. బహుశా సెప్టెంబర్ ఫిఫ్టీన్ కల్లా కమిషన్ అవుతుంది. అలాగే సింగరేణి అన్ని రంగాల్లో ఏదైతే రెన్యూబుల్ అనేది అన్నింటిలో ముందుకు తీసుకెళ్తుంది. అట్లా గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ కూడా ఆర్జీవన్లో ప్లాన్ ప్లాన్ చేస్తున్నాము. ఇట్లా కాకుండా వేరే రాష్ట్రాలకు కూడా మనం ఎక్స్పాండ్ చేస్తున్నాము. రాజస్థాన్తో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. పదహారు పదిహేను వందల మెగావాట్లు సోలార్ పవర్ ప్లాంట్ వాళ్ళు మనకి ఇచ్చేటట్టు మనం ఇక్కడి నుంచి థర్మల్ పవర్ వాళ్ళకి సప్లై చేయొచ్చు. అలాగే నైనీలో కూడా ఒక two three into eight hundred ఓవరాల్గా, బట్ ఇనీషియల్గా స్టేజ్ వన్లో టూ ఇంటూ ఎయిట్ హండ్రెడ్కి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా ఎన్టీపీసీకి అవార్డు ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ నెలాఖరికి రికమెండేషన్ వస్తుంది. సో అది కూడా మనము చేసుకుంటున్నాం. ఇట్లాగా సింగరేణికి అత్యద్భుత భవిష్యత్తు ఉంది. అలాగే మీరు అంతా పేపర్లో చూసుంటారు, రీసెంట్గా గోల్డ్ అండ్ కాపర్ ఈ రెండింటికి కూడా మనకు లైసెన్స్ వచ్చింది. అలాగే వేరే క్రిటికల్ మినరల్స్ కానీ. కాబట్టి సింగరేణి భవిష్యత్తులో మన చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు దీనికి బలరాం గారు మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు.
సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే అస్యాం తిథౌ శుభయోగ శుభకరణ ఏవం విశేషమైష్టాయ అస్యాం శుభతిథౌ.
అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నాగుల గోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్తద్ధనవస్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీమతి అఖిలాండకోటి బ్రహ్మాండనాయక్య. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే అధ్యాయ త్రయోదశ్యాయ వాసరావాసరస్తు గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష.
ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సతీమణి Harini, R G one G M Lalit Kumar, D G M civil Varaprasad, area workshop D G M Jitender, personnel manager Ravinder Reddy, forest officer Karna Veerareddy తదితరులు పాల్గొన్నారు.